దేవుడు నిన్ను, ఈ లైవ్లో ఉన్న బిడ్డలను నిజంగా ఆయన ఆకర్షిస్తే, ఆయన చేతను ఆకర్షింపబడితే, ఈరోజు సంఘానికి దేని చేత ఆకర్షింపబడుతున్నారో తెలుసా? సంఘాలకు ఎందుకు వెళ్తున్నారో తెలుసా? అద్భుతాలు నిన్ను ఆకర్షించకూడదు. ఆశ్చర్య కార్యాలతో నువ్వు ఆకర్షింపబడకూడదు. స్వస్థతలతో నువ్వు ఆకర్షింపబడకూడదు. గొప్ప మందిరం ఉందని మందిరాన్ని చూసి ఆకర్షింపబడకూడదు. లైట్లు, డిస్కో లైట్లు, ఈ లైట్లు, ఆ లైట్లు, ఫ్యాషన్ డిజైన్లతో ఆకర్షింపబడకూడదు. దేని చేత ఆకర్షింపబడ్డావు? సంఘానికి వెళ్తున్నా నా ప్రియ దైవ జనాంగమా, ఏది నిన్ను ఆకర్షించింది సంఘంలోకి?